చెప్పి తెలియజేసుకుంటున్నాం. మరి అదే రకంగా ఇలాంటి ప్రమాదకరమైన వ్యాధులకు వచ్చినప్పుడు మేమున్నామని చెప్పి రోటరీ ఎప్పుడూ కూడా ముందుంది. మీ అందరికీ తెలుసు, ఇప్పుడు పోలియో ఎంత ప్రమాదకరంగా మనిషిని అంగవైకల్యకుడిగా చేసి ఈ సమాజంలో ఒక ఏ పని చేయటానికి అవకాశం లేకుండా ఆ మనిషిని జీవోత్సవం చేసిన పరిస్థితి నుంచి రోటరీ ఈరోజు నడిపిస్తుంది. మరి అలాంటిదే మరొక ప్రమాదం మనందరి ముందు కనపడుతుంది. మీ అందరూ చూస్తున్నారు, నేడు క్యాన్సర్. ఒకప్పుడు క్యాన్సర్ అని అంటే ఏదో ఒక ఊరికో లేదంటే ఒక జిల్లాకో పరిమితమైన పరిస్థితి. నేడు క్యాన్సర్ అనే మహమ్మారి ప్రతి వీధికి ప్రతి ఇంటికి కూడా వచ్చి తలుపు తట్టేసి మనలో ప్రవేశించి ఇబ్బందులు పెట్టి మనల్ని చావుకు తీసుకెళ్ళిపోతున్నది. అటువంటి క్యాన్సర్నే మరి చిన్నపిల్లలు, మరి ఇంటర్మీడియట్ టెన్త్ క్లాస్ చదువుకునే పిల్లలకి సర్వైకల్ క్యాన్సర్ సర్వైకల్ అనే ఈ వ్యాక్సిన్ ద్వారా అసలు క్యాన్సరే వాళ్ళని ముట్టుకోకుండా అనే వ్యాక్సిన్ ఒకదాన్ని రోటరీ ఈరోజు ముందుకు తీసుకొచ్చింది. ప్రపంచ దేశాల్లో ఆల్రెడీ వ్యాక్సిన్ సప్లై చేయటం జరుగుతుంది. అది మన ఆంధ్రప్రదేశ్ కూడా వచ్చింది. మరి రాబోయే టైంలో మరి నైన్త్ టెన్త్ ఇంటర్మీడియట్ చదివే పిల్లలందరికీ కూడా ఈ వ్యాక్సిన్ వేసినట్లయితే వాళ్ళ జీవితాల్లోకి క్యాన్సర్ నైంటీ పర్సెంట్ దరిదాపులకు రాకుండా చేస్తాకి ఇది ఉపయోగపడద్దని ఈ సందర్భంగా చెబుతూ, మరి దీనికి సంబంధించిన పర్మిషన్ల కోసం ఈరోజు ఎదురు చూస్తుంది రోటరీ క్లబ్. ఇటు స్టేట్ గవర్నమెంట్ అనేక స్టేట్లలో పర్మిషన్ ఇస్తాం జరిగింది. కానీ మన స్టేట్ గవర్నమెంట్కి మా డిస్ట్రిక్ట్ ద్వారా సీఎం దాకా కూడా దీనికి సంబంధించి మేము పర్మిషన్ కోసం పెట్టుకోవడం జరిగింది. కానీ మరి వాళ్ళు ఇంకా మాకు పర్మిషన్ ఇవ్వలేదు. వాళ్ళు కానీ స్టేట్ గవర్నమెంట్ ముందుకు వచ్చి దీనిపై సరైన ఆలోచనతో ఇంతమంది పిల్లలకి మరి భవిష్యత్తు భవిష్యత్తు ఉండే కార్యక్రమం కాబట్టి ఒక్కసారి దీని మీద ఆలోచించి మరి ఈ స్టేట్ గవర్నమెంట్ ఇచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ అంతటికే కూడా మరి తొమ్మిది లక్షల మందికి మనం వేయవలసిన అవసరం ఉంది. ఈ తొమ్మిది లక్షల మందికి కూడా ఫస్ట్ విడత లక్ష మందికి వేస్తాకే మా గవర్నర్ గారు సిద్ధంగా ఉన్నారు. మేము అందరం దానికి సహకరిస్తాక ముందుకు వెళ్ళాం. అలాగే ప్రతి సంవత్సరం పెంచుకుంటా ఈ తొమ్మిది లక్షల మందికి కూడా మేము వేస్తాక సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సభాముఖంగా స్టేట్ గవర్నమెంట్ని అలాగే దీనికి సంబంధించిన సెంట్రల్ గవర్నమెంట్ కూడా సహకరించి మాకు ఆ పర్మిషన్లు ఇప్పించవలసిందిగా కోరుతూ, మరి ఇలాంటి కార్యక్రమాలకి డిపార్ట్మెంటు అలాగే మాకు సమాజం కూడా చేయూతనిస్తే మరిన్ని కార్యక్రమాలు చేసుకుంటూ మీ అందరి మధ్యన చక్కటి మీ అందరి మధ్యన చక్కటి సేవాభావాలతో మేము ముందుకు వెళ్తామని చెప్పి ఈ సందర్భంగా చెబుతూ, మరి మేము ఏ కార్యక్రమం పెట్టినా మరి మాకు కావాలి అనగానే ఈ రోజు మేము గవర్నమెంట్ స్కూల్స్ని మరి మూడు మూడు నాలుగు స్కూల్స్ని అడుగుతాం జరిగింది. మాకు అవేర్నెస్ ప్రోగ్రాం కావాలండి, పిల్లలకి డోసు వేయటంలో వీళ్ళందరికీ తల్లిదండ్రులకి అవేర్నెస్ ఉంటుందండి, పిల్లలతో ర్యాలీ చేస్తామని చెప్పి అడుగుతాం జరిగింది. కానీ ఏ ఒక్క స్కూలు కూడా మాకు సహకరించలేదు. మాకు పైనుంచి పర్మిషన్లు రావాలండి, కలెక్టర్ గారు చెప్పాలండి అని చెప్పి మేము చేసేదే సమాజ సేవ, మీలాంటి పిల్లలందరికీ మంచి జరగాలనే ఉద్దేశంతో మేము ఈ పల్స్ పోలియో కార్యక్రమం అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టుకుంటాం జరిగింది. మరి దీనికి కూడా సహకరించకుండా ప్రభుత్వాలు, మరి రోటరీ క్లబ్ అంటే ఒక ప్రైవేట్ వ్యాపార సంస్థ కాదు, ఇది సమాజం కోసం పుట్టింది, సమాజం ముందుకు తీసుకెళ్తాకి సమాజంలో ఉన్న సమస్యల్ని రూపుమాపడానికే పుట్టిందనే భావన వాళ్ళలో కలగాలని మాకు కూడా సహకరించి మరి అటు కలెక్టర్ గారు కూడా మేము ఏ ప్రోగ్రాం పెట్టినా కొద్దిగా సహకరిస్తే ఇలాంటి సేవా కార్యక్రమాలు మరిన్ని ఈ సమాజానికి అందిస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాం. మరి నేడు మేము అడగగానే మా ఏ కార్యక్రమానికైనా సరే మాకు ఆనరబుల్ రొటేరియన్ గౌరవనీయులు సీనియర్ రొటేరియన్ మరి జిఎస్ఎల్ చైర్మన్ గారు గన్ని భాస్కరరావు గారు మీరు ఏ కార్యక్రమం పెట్టినా పిల్లలతో అవేర్నెస్ చేస్తే పది మందిలోకి అది వెళ్తది అనే ఉద్దేశంతో చక్కగా మాకు మేము అడిగిన వెంటనే మరి ఈ రోజు మీరు క్లాసులు కూడా కొద్దిగా పోస్ట్ పోన్ చేసుకుని ఈ కార్యక్రమానికి పంపించినందుకు జిఎస్ఎల్ గన్ని భాస్కరరావు గారు వారి యొక్క మరి సిబ్బందికి అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి చెప్పగానే మీరందరూ వచ్చారు. మీరందరూ కూడా రేపొద్దున్న ఒక్కొక్క డాక్టర్ అవుతారు. మీరందరికీ కూడా చక్కగా పది మందికి ఉపయోగపడేలాగా అందరూ కూడా రొటేరియన్స్ అవ్వాలని, మనందరం కూడా సమాజ సేవలో లీనం అవ్వాలని కోరుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాడు Rotary Club of Rajamahendri icon Rotarian సదా మీ సేవలో మీ తీగల రాజా. నమస్కారం.
లేవు. కానీ ఇప్పుడు కూడా మీరు అవేర్నెస్ క్రియేట్ చేయాలనుకుంటుంది చాలా great. And thank you so much sir ఈ ఈవెంట్ని ఇనిషియేట్ చేసి చేసినందుకు. And I want to congratulate all the Rotary Club members because ఇంత సక్సెస్ఫుల్ చేసినందుకు. అండ్ రోటరీ ఐకాన్స్ అవ్వాలి అని చెప్పిన పార్ట్ కూడా మాకు చాలా నచ్చింది. సో మాలో కూడా చాలా మంది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటారు. So we are very awaiting to be part of the club. And and G S L నుంచి మేమందరం వచ్చినందుకు we are very happy and we are very looking forward to participate in the club and to be a part of the club. Thank you so much.
నా పేరు శ్రీనివాసరావు, రాజమండ్రి ట్రాఫిక్ ఎస్ఐని. అలాగే ఈ రోటరీ ఐకాన్ నుంచి మాకు చాలా కాలం నుంచి అన్ని విధాలా పరిచయం ఉంది. వీళ్ళు చేసే సేవా కార్యక్రమాలు అయితేనే, తర్వాత హెల్పింగ్ నేచర్ అయితే అన్నిటిలో కూడా ముందుంటూ ఉంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రోటరీ ఐకాన్ అనేది ఎందుకు పెట్టారనేది ఈ చెప్పారు, ఇప్పుడు నేను చెప్తున్నాను. ఎందుకంటే ఒక చెట్టు చనిపోతే దాన్ని మనం పక్కన పడేస్తాం. అది వంద సంవత్సరాల వృక్షాన్ని మళ్ళీ దాన్ని పునర్జీవనం కల్పించి కొన్ని చోట్ల నుంచి ఇంకో చోటకి దాన్ని ట్రాన్స్పోర్ట్ చేసి దాన్ని మళ్ళీ పునర్జీవనం చేయించి దానికి మళ్ళీ ఒక భవిష్యత్తు కల్పించి భావితరాలకి స్వచ్ఛమైన గాలి కల్పించేలాగా చేస్తూ ఉన్నారు ఈ రోటరీ ఐకాన్ వారు. ఈ విషయం మీకు చెప్పారు లేదు నాకు తెలియదు, నేను చెప్తున్నాను. ఇంకో విషయం ఏంటంటే మీరు medical or M L T or B Pharmacy students అందరూ కూడా ఈ పోలియో గురించి, పోలియో చుక్కల గురించి మంచి అవేర్నెస్ కల్పించి తల్లిదండ్రులకి అంగవైకల్యం రాకుండా సరైన టైంలో పోలియో చుక్కలు వేయడం వల్ల పిల్లల్ని మంచి మార్గంలోకి మంచి ఆరోగ్యవంతంగా కల్పించడానికి ఈ అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టిన ఈ రోటరీ ఐకాన్ వెంకట్ గారికి, అలాగే రాజా గారికి, వారి మొత్తం కార్యవర్గాన్ని అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. లోపల ఉన్న ఈ విషయం చెప్పాను, కానీ ట్రాఫిక్ రూల్స్ మాత్రం ఎవరు పాటించట్లేదు. అది ఖచ్చితంగా పాటించడం వల్ల మీ ఆరోగ్యాలు, మీ మీ యొక్క తర్వాత ఎటువంటి యాక్సిడెంట్లు జరగకుండా మంచి డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. నెక్స్ట్ హెల్మెట్ ఖచ్చితంగా ధరించాలి. మూడోది సెల్ ఫోన్ మాట్లాడుతూ ఎవరు డ్రైవింగ్ చేయొద్దు, ట్రిపుల్ రైడింగ్ చేయొద్దు. ఎందుకంటే దానివల్ల ప్రాణాలు పోయి అనర్థాలు, తల్లిదండ్రులు బాధపడతారు. మనం ఎందుకంటే వెళ్ళిపోతున్నామనే ఆలోచనలో ఉంటాం, కానీ ఏం జరుగుద్ది అనేది ఎవరికి తెలియదు. నువ్వు మామూలుగానే వెళ్తావు, అవతల సరిగ్గా రాని పక్షంలో లేకపోతే నువ్వు స్పీడ్ పెంచుకోవడంలోనూ మనకు ప్రమాదం జరిగితే దానివల్ల నష్టపోయేది మన మనం ఏదైనా అంగవైకల్యం. ఇప్పుడు పోలియో చుక్కలు వేస్తున్నాం, ఆ పోలియో చుక్కలు వేయకుండానే మనం అంగవైకల్యం కల్పించుకునే పరిస్థితి ఈ డ్రైవింగ్ వల్ల జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా మనసులో పెట్టుకుని ఎవరు కూడా త్రిబుల్ రైడింగ్ చేయకూడదు, సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయకూడదు, నెక్స్ట్ హెల్మెట్ లేకుండా బండి నడపకూడదు. ఇవన్నీ కూడా గమనించి మాకు ట్రాఫిక్ పోలీస్ సహకరించి ఎక్కడ కూడా ట్రాఫిక్ సిగ్నల్ ఎప్పుడైతే ఉన్నదో అక్కడ ఆగితే ఒక్క నిమిషం లేట్ అవుతుంది, అంతకుమించి ఏమవుతుంది. అది ఎప్పుడైతే మనం స్పీడ్గా ముందుకెళ్తాం, అవతలోడు ట్రాఫిక్ సిగ్నల్ పడిపోయిన తర్వాత మిమ్మల్ని గుద్దడం లేకపోతే మీరు గుద్దడం జరగడం వల్ల ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. ఈ మాత్రం ఖచ్చితంగా గమనించి మీరందరూ ట్రాఫిక్ యొక్క రూల్స్ పాటిస్తారని సెలవు తీసుకుంటాం.
Thank you sir. మీ చిన్న మాకు అవకాశం లేదు, మీ వయసులో ఇంతగా అవేర్నెస్ లేదు రోటరీ క్లబ్ గురించి. అసలు ప్రపంచవ్యాప్తంగా ఏ సంస్థ కూడా ఒక డిసీజ్ మీద ఇంత పెద్ద ఎత్తున యుద్ధం ఒక యజ్ఞంలాగా చేస్తున్నటువంటి సంస్థ ఇంకొకటి ఏది లేదు రోటరీ తప్పితే. చాలా గొప్పగా చేస్తుంది ఈ కార్యక్రమాన్ని. మీకు కూడా ఆ రెస్పాన్సిబిలిటీ మీకు వస్తుంది. అందువల్ల వీలైన వారు అందరూ కూడా రోటరాక్ట్స్ గా మారాలని మా క్లబ్ నుంచి మేము అందరం కూడా హృదయపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. రైట్. అలాగే మరి మా
చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉంటాం. యాక్చువల్లీ నేనైతే ఎవరిని ట్రీట్ చేయలేదు పోలియో వాళ్ళని. బట్ నేనైతే చాలా కేసెస్ని చూసాను. చిన్నప్పటి నుంచి నేను ఎదిగినప్పటి నుంచి నేను చూస్తూనే ఉన్నాను. కానీ అప్పట్లో మనకి నాలెడ్జ్ అంటూ ఉండదు. పోలియో ఏంటి, పోలియో అసలు ఎందుకు వస్తుంది, దేనికి వస్తుంది, దాన్ని మనం ఎలా ప్రివెన్షన్ ఇవ్వాలి అనేది మనకు ఒక ఐడియా ఉండదు. కానీ మనం ఎదిగే కొంది ఓహో పోలియో అంటే ఇది, ఓకే, దానికి మనం అది కూడా మనకి తెలీదు. కానీ మనం అంటూ ఒక ఫీల్డ్లో ఉన్నాం, అది కూడా మెడికల్ ఫీల్డ్లో ఉన్నాం. సో మనకి మెడికల్ ఫీల్డ్లో ఉన్నప్పుడు మన ఫ్యాకల్టీ మనకి చెప్తారు, అరే పోలియో అంటే ఇది, ఇలా ప్రివెన్షన్ ఇవ్వాలని. సో దీనికి మనం ప్రివెన్షన్ అంటూ కేవలం ఇవ్వగలిగేది మోరల్ సపోర్ట్తోనే మనం ఇవ్వాలి. ఎందుకంటే మనం ఎవరికైనా చెప్తేనే వారికి తెలుస్తుంది, మనం చెప్పకుండా వారికి తెలియదు. సో మనం నిజంగా ఇందాక ఒక అన్నయ్య చెప్పారు ఏంటంటే, ఓకే చెప్పాలి చేయాలి అని ఎక్సర్సైజ్ చెప్పాలి అని చెప్పారు. సో నేను అదైతే చెప్పను. ఇందాక చాలా ఇక్కడ నుంచి ఉన్న వారు కూడా చెప్పారు, ఏమని చెప్పారంటే ఫైనాన్షియల్గా మనం సపోర్ట్ ఇవ్వాల్సిన అవసరం లేదు, మోరల్గా మనం సపోర్ట్ ఇవ్వాలని చెప్పారు. అవును, మనకు వచ్చిందైతే ఒకే ఒకటి, మన మాటల్లోనే వాళ్ళని మనం చేసేలా చేయాలి. మనమైతే ఫైనాన్షియల్గా వాళ్ళకి సపోర్ట్ ఇవ్వలేం, మనం సైకలాజికల్ సపోర్ట్ ఇచ్చినా సరే ఎంతో కొంత వాళ్ళు ఫీల్ అవుతూనే ఉంటారు. సో మనం చేయాల్సింది, మనకి చాలా కేసెస్ని మనం డైలీ ట్రీట్ చేస్తూ ఉంటాం. సో వాళ్ళు వచ్చిన ప్రతి ఒక్కరికి, ప్రెగ్నెంట్ లేడీస్ కావచ్చు అండ్ చిన్నపిల్లలతో చాలామంది వస్తారు. సో మనం అడగాల్సింది, ఏమండి పోలియో వేయించారా అని ఒక్క మాట అడగడం వల్ల మనకి అయిపోయింది ఏమీ లేదు, వాళ్ళకి వచ్చేసేది కూడా ఏం లేదు. మనం ఈ మాట ద్వారా ఒకవేళ వాళ్ళు పోలియో వేయించుకోకపోతే వాళ్ళైతే పోలియో వేయించుకుంటారు, దానివల్ల మనం ఒక లైఫ్ని సేవ్ చేసినట్టు అవుతుంది. సో ఎవ్రీవన్ ప్లీజ్ ఫైనాన్షియల్గా మీరు సపోర్ట్ ఇవ్వకపోయినా మోరల్ సపోర్ట్ చేసి అందరినీ మీరు ఇంకా ముందుకు నడిపించాలని కోరుకుంటున్నాను. Thanks for giving this opportunity.